Katyayani గారు, మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు.
<laughs> Thank you.
Pinky pinky, very colourful.
<laughs> Thank you so much Aparna.
So Katyayani గారు, ఒకప్పటి కాలంలో అందంకి నిర్వచనం వేరు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ మనం చూడగానే ఇంప్రెస్ అయిపోవాలి ఎవరైనా సరే.
హ్మ్.
అలాంటి ఉద్దేశంతోనే ఈ జనరేషన్స్ అన్నీ కూడా మనం ముందుకెళ్తున్నాం కదా. సో బేసిక్గా అసలు చూడగానే బా ఏమున్నారా అనుకోవాలి అంటే ఏం చేయాలి?
హ్మ్. <laughs> అందం అనేది inner beauty, health. First of all health and ఇన్నర్‌గా కూడా మనం చాలా హ్యాపీగా ఉండాలి. అండ్ ఇన్నర్ బ్యూటీతోనే ఎక్స్టర్నల్ బ్యూటీ స్టార్ట్ అవుతది మనకి, బావుంటది. బట్ ఇన్నర్‌గా ఎంత మనం హ్యాపీగా ఉంటే ఎక్స్టర్నల్‌గా అంత బావుంటాం మనం. సో, ఆ ఇన్నర్‌గా బ్యూటిఫుల్‌గా ఉండాలి అంటే కొన్ని టిప్స్ మా దగ్గర వచ్చే పార్లర్‌కి వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము డైరెక్ట్ చేసేయం మేము. కూర్చోబెట్టి ఫస్ట్ ఇన్నర్ బ్యూటీ గురించి కొంచెం వాళ్ళని టిప్స్ ఇస్తా ఉండి.
టిప్స్ ఇస్తూ ఉంటారా? ఏదండి ఆ టిప్స్ మా వ్యూవర్స్ కోసం కూడా ఇస్తారా?
<laughs> ఓహ్! తప్పకుండా. ఎందుకంటే అందరూ బావుండాలి కదా! మా కాన్సెప్టే అది.
అవునవును.
అందరం బావుంటే మేము బావుంటాం. సో, ఇచ్చేది మేము అందమే కాబట్టి వాళ్ళకి పర్ఫెక్ట్‌గా కెమికల్స్ లేకుండా అన్నీ న్యాచురల్‌గా ఇస్తూ, న్యాచురల్ టిప్సే చెప్తూ, న్యాచురల్‌గా చేస్తూ ఉంటాం మేము.
ఓకే. ఓకే.
బట్ కాబట్టి ఇంత లాంగ్ లాస్టింగ్‌లో ఒకటే అంటే ఇన్ని బ్రాంచెస్ పెట్టేయకుండా ఒకటే చోట, అది కూడా మాది ఒక టెంపుల్, మంచి టెంపుల్ లుక్‌కి వచ్చినట్టు హోమ్లీగా, చాలా హోమ్లీగా ఉంటది ప్లేస్.
ఓకే. అవును. అంటే నేను కూడా విన్నాను 22 ఇయర్స్ నుండి మీరు ఒకే చోట ఒక్కటే బ్రాంచ్‌తో వర్క్ చేస్తున్నారు అనేసి. సో, యూజువల్లీ మీరు బిజినెస్ పర్పస్‌గా ఇది రన్ చేయట్లేదా అండి?
లేదండి.
ఆ!
బట్ ఒకటి సర్వీస్ మోటివేటెడ్ ఒకటి చేస్తాను నేను. ఆ స్టూడెంట్స్ కూడా, స్టూడెంట్స్‌ని కూడా ఎలా అంటే వాళ్ళని కొంచెం బాగా పూర్ వాళ్ళు ఉంటే వాళ్ళని కొంచెం నేర్చుకుంటూ, నేర్పిస్తూ, బట్ పార్లర్ వర్క్ అంతా నేర్పిస్తూ, బట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ నేనే చేస్తూ, బట్ ఇన్నర్ బ్యూటీ గురించి వాళ్ళకి సబ్జెక్ట్ చెప్తూ చాలా స్పిరిచువల్‌గా, చాలా బ్యూటిఫుల్‌గా తీసుకెళ్తూ ఉంటాం మేము.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. సో, అయితే అందుకే కాబోలు క్లయింట్స్ అందరూ మీకు మేము గుడికెళ్తున్నాం అని అంటారు, బ్యూటీ పార్లర్‌కెళ్తూ కూడా.
యాహ్! యాహ్! <laughs> అవును అపర్ణ.
సో, బేసిక్‌గా జీవనోపాధి కల్పిస్తూ ఉంటారు. Women empowerment చాలా మంచి విషయం కాత్యాయని గారు.
Yeah! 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 <laughs> Thank you so
so, inner బ్యూటీలో ఒక పాయింట్ అయితే అర్థమైంది. ఎప్పుడైతే మనం ఎదుటి వారికి ఇచ్చే గుణం ఉంటుందో ఆటోమేటిక్‌గా మనం సాటిస్ఫైడ్‌గా ఉంటాం.
హ్మ్. ఏదిస్తే మీరు ఇంతకు ముందు అన్నారు కదా!
అవును.
పింకీగా అంటే మనం న్యాచురల్‌గా ఎక్కువ ట్రై చేస్తాం.
ఆ!
ఆర్టిఫిషియల్‌గా ఇప్పుడు అడ్వాన్స్‌గా చాలా వచ్చినాయి. బట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్‌కి నేనేమి ఆపోజిట్ కాదు.
హ్మ్.
బట్ కాకపోతే న్యాచురల్‌గా చాలా వరకు అయితే న్యాచురల్ ట్రీట్మెంట్స్‌కే ప్రిఫర్ చేస్తూ వాళ్ళకి చెప్తూ హ్యాపీగా ఉండటం, health, good health, happiness, inner beauty, స్పిరిచువల్‌గా ఎలా ఉండాలి, హ్యాపీగా ఎలా ఉండాలి, ఇవన్నీ ఒక సబ్జెక్ట్ లాగా సో చెప్తూ తీసుకెళ్తాం.
హ్మ్. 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 ఓకే. సో, ఇప్పుడు మామూలుగా హెల్త్ అనేది చాలా డిస్టర్బ్ అయిపోయింది. గాలి కూడా కలుషితం అయిపోయింది.
యాహ్! హ్మ్.
ఎన్నో వైరల్ ఇన్ఫెక్షన్స్ దగ్గర నుండి ఇలా అన్నీ వస్తున్నాయి కదండీ.
హ్మ్.
సో, హెల్త్ పరంగా మనం బ్యూటీని కాపాడుకోవడానికి అసలు ఏం చేయాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్ అండి.
హ్మ్.
ఫుడ్లోనే హెల్త్ బాగుండాలి అంటే ఫస్ట్ మనం తీసుకునే ఫుడ్.
హ్మ్.
ఇంటేక్లో ఎంత బాగా మనం ఫుడ్ తీసుకుంటామో బట్ హెల్త్ అంత బాగుంటుంది. అండ్ వాటర్, ఇవి రెండు మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఫుడ్లో కూడా మంచి foods, green vegetables and liquids and salads, ఇలా ఫుడ్ బాగా తీసుకోవాలి ఇంటేక్.
హ్మ్. హ్మ్. అయితే ఓకే.
తర్వాత ఎక్సర్సైజెస్, ఏమైనా ఫిజికల్ ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండాలి.
ఓకే. చాలామంది చెప్తూ ఉంటారు కదండీ! రోజు పొద్దున్నే బీట్రూట్, క్యారెట్, టొమాటో కలిపి జ్యూస్ చేసుకొని తాగితే తెల్లగా అవుతాము, బ్లడ్ ఎక్కువ పడుతుంది ఇలా అంటూ ఉంటారు. సో, ముఖ్యంగా అందానికి సంబంధించిన ఫుడ్స్ ఏంటి? వాటిని ఎప్పుడు ఎలా తీసుకోవాలి?
అందానికి సంబంధించిన ఫుడ్స్ అంటూ అంటే అన్నీ మంచి ఫుడ్సే, బట్ మనం ఫ్రెష్ ఫుడ్స్ తినాలి. ఇదే తింటే అందం వస్తుంది అనేది అయితే ఏం లేదు.
హ్మ్.
బట్ కానీ కొన్ని మంచి కలర్ ఫుడ్స్ తింటే, కలర్ అంటే మన ముందు నుంచి మన బై బర్త్లో కలర్ ఉంటుంది, అది మనం ఎట్టి పరిస్థితుల్లోనే చేంజ్ చేయలేం.
హ్మ్.
బట్ ఇంకొంచెం ఏంటంటే మంచి ఫుడ్స్ తీసుకున్నప్పుడు మనం కలర్ఫుల్ ఫ్రూట్స్ అలా మంచి ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా స్కిన్ గ్లో అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ మనం ఇంటేక్తో పాటు ఎక్స్టర్నల్గా fitness, body exercises compulsory, water, liquids compulsory తీసుకోవాలి.
హ్మ్.
బట్ ఇంటేక్లో ఎలా అంటే బీట్రూట్ జ్యూస్ అంటే లైన్గా అదే బీట్రూట్ తాగమన్నాం కదా అని బీట్రూటే తాగేయకూడదు, చేంజ్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ దానిలో ఉట్టి బీట్రూట్ తాగేసే కన్నా కొంచెం లెమన్ యాడ్ చేసుకుని హనీ మిక్స్ చేసుకుని, అది మరీ సాలిడ్ కాకుండా కొంచెం ఎక్కువ లిక్విడ్, ఎక్కువ వాటర్ కలిపినప్పుడు మనకి స్టమక్ పెయిన్స్ అయ్యి రాకుండా బాగుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలా ఇంటేక్ కూడా చెప్తాం మేము, ఇంటేక్ ఇలా తీసుకోండి అంతా మొత్తం ఒక షీట్ లాగా చెప్పి వాళ్ళని.
ఓకే. హ్మ్.
అప్పుడు బ్రైడల్ ఒక అమ్మాయి వచ్చింది, టీనేజ్ అమ్మాయి.
హ్మ్.
బట్ అమ్మాయిని కూర్చోపెట్టి ఇలా తీసుకుంటే ఇప్పుడు ఈ మేము చేసేది ఎక్స్టర్నల్గా మేము చేసేది, మీకు ఇంటర్నల్గా తీసుకున్న ఫుడ్ రెండు యాడ్ అయ్యి ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తారు మీరు 3 మంత్స్లో పెళ్ళికి అనేది ముందు ప్రిపేర్ చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay.